సమాన పని సమాన వేతనం, గ్రామ పంచాయతీ కార్మికుల నెల నెల వేతనాలు. పోరాడతా పోరాడతా గ్రామ పంచాయతీ కార్మికులు పర్మనెంట్ చేసేంత వరకు, గ్రామ పంచాయతీ కార్మికులు పర్మనెంట్ చేసేంత వరకు. జిందాబాద్ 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 జిందాబాద్. పోరాడతాం పోరాడతాం గ్రామ పంచాయతీ కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు వచ్చేంత వరకు, ఇరవై ఆరు వేల రూపాయలు వచ్చేంత వరకు నిలబడండి. మనం నినాదాలు చేసుకుంటూ జిందాబాద్ జిందాబాద్. గ్రామ పంచాయతీ కార్మికుల నెల నెల వేతనాలు, గ్రామ పంచాయతీ కార్మికుల నెల నెల వేతనాలు రావాలి రావాలి. కలెక్టర్ గారు వెంటనే బయటికి రావాలి రావాలి. కలెక్టర్ గారు వచ్చి మా సమస్యలు వెంటనే, మా సమస్యలు వెంటనే, మా డబ్బులు తిన్న వాళ్ళ మీద కేసులు, మా కడుపు కొట్టిన వాళ్ళ మీద కేసులు.
ఎనిమిది గంటల పని విధానాన్ని కల్పించాలి. ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. మల్టీపర్పస్ విధానాన్ని చేయాలి. మల్టీపర్పస్ విధానాన్ని చేయాలి. మల్టీ
ఐక్యత. గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు వెంటనే, పెండింగ్ వేతనాలు వెంటనే ఆపాలి. రాజకీయ వేధింపులు, రాజకీయ వేధింపులు. ఆదివారం ఆదివారం సెలవులు, పండగ పూట సెలవులు, రెండు జతల బట్టలు, రెండు జతల బట్టలు ఇవ్వాలి. గ్రామ పంచాయతీ కార్మికుల నెల నెల వేతనాలు, నెల నెల వేతనాలు.
పంచాయతీ కార్మికుల ఐక్యత. మల్టీపర్పస్ విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని.
వెంటనే వెంటనే రావాలి. కలెక్టర్ గారు వెంటనే బయటికి, కలెక్టర్ గారు వెంటనే బయటికి, కలెక్టర్ గారు బయటకు. కలెక్టర్ గారు వెంటనే బయటికి, కలెక్టర్ గారు వెంటనే బయటికి.
నెల నెల జీతాలు రావట్లేదు సార్. నెల నెల జీతాలు మాకు ఇవ్వట్లేదు. మాకు ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది జీతాలు లేక. మాది మఠంపల్లి మండలం, రఘునాథపాలెం గ్రామం. మరి కలెక్టర్ ఆఫీస్కు మేమందరం కూడా వచ్చినాం. అందరం మా నేను గ్రామ పంచాయతీలో సిబ్బందిని, నేను గ్రామ పంచాయతీలో సిబ్బంది కాలువలు తీస్తాం మేము, తీస్తా నేను. అయితే మాకు జీతాలు ఇవ్వట్లేదు. సర్పంచ్లు ఉన్న కానించి బాగానే ఇచ్చిర్రు, ఇప్పుడు అధికారులు వచ్చిన కానించి వాళ్ళు ఇవ్వట్లేదు మా గ్రామ పంచాయతీలో. అయితే మేము గ్రామ పంచాయతీలో జీతాలు రావట్లేదు అని అడిగితే అవి పట్టలేదు, మేము ఇవ్వట్లేదమ్మా, మా మేమేం చేసాం, ఎక్కడ పోతారో పోండి, ఏ కలెక్టర్ ఆఫీసు పోతారో, ఎక్కడ పోతారో, ఏ ఏ అధికారులు పోతారో మీరు పోయి చెప్పుకోండి, మాకేం సమస్య లేదు, మీరు ఆడ పోయి చెప్పుకున్నా మేము అందులో లేవు డబ్బులు అని చెప్తున్నారు సార్. మాకు అన్ను లేవు, ఏంటికైనా లేవు, మా కాడ వచ్చినప్పుడే వేస్తాం, మీరు చేత చేయండి లేకపోతే లేదని చెప్తున్నారు అధికారులు. మరి బెదిరిస్తారు. మరి మరి మాకేంది, మాకు న్యాయం కావాలని మేము కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చినాం. మరి ఆ కలెక్టర్ గారు ఏం చెప్తారో మరి ఆ సార్ చెప్పినట్టల్లా మేము ఇందా మరి.
వర్కర్ని మన గవర్నమెంట్ ఇచ్చిన చిన్న గ్రామ పంచాయతీలు చేసి గత ఐదు సంవత్సరాల పైగా అవుతుంది. చిన్న గ్రామ పంచాయతీలో పన్నెండు నిధులు లేక పన్నెండు నెలల సంధి జీతాలు రావట్లేదు. ఒక ఇద్దరు ఒక్కొక్క గ్రామ పంచాయతీలో ఇద్దరిద్దరుగా పనిచేస్తున్నారు. వాళ్ళని వాళ్ళకి ఇబ్బందిగా మారింది. పెద్ద గ్రామ పంచాయతీలో నిధులున్నా కానీ ఇయ్యని పరిస్థితి ఏర్పడింది. మరి మల్టీపర్పస్ విధానంగా చాలా మంది కరెంట్ షాక్ తోటి చనిపోయినారు. మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలని చెప్పేసి ఎన్ని మాటలు గవర్నమెంట్ని విన్నవి చేసిన గత ప్రభుత్వం చెవున చెవున పెట్టిన పరిస్థితి. ఈనాడు ఈ గవర్నమెంట్ మా టెంట్ కిందికి వచ్చి మా మా సమస్యలు పరిష్కరిస్తున్న గవర్నమెంట్కు తొలి ధర్నాగా మేము తెలియపరిచేది ఏమనగా, మీరు చేసిన వాగ్దానాన్ని మాకు అమలు చేయాలని చెప్పేసి మీరు ఏదైతే మా టెంట్ల కిందకు వచ్చి మాకు భోజనాలు పెట్టి మాకు మాకు అవసరం కల్పించి గత ప్రభుత్వం మీద పోరాటానికి మీరు వచ్చినారు కాబట్టి మీరు ఇమ్మీడియట్గా మా మా సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నాం.
రద్దు చేసి మా యొక్క పరిస్థితులను గమనించి కామాటి కానీ అవి అలా స్వీపర్గా కానీ ఇట్లా మమ్మల్ని గుర్తించి మా యొక్క ఉన్నటువంటి సమస్యలన్నింటినీ తొలగించి మాకు ఉద్యోగ ఉద్యోగరీతిగా గుర్తించాయి. అలాగే మాకు కావాల్సినటువంటి జీతభత్యాలు ఇంతవరకు కూడా ఏ అధికారి కూడా ఇవ్వటానికి కూడా మాకు మక్కువ చూపట్లేదు. గ్రామ పంచాయతీ అధికారి అయితే మాత్రం ఇంకా అసలు దాని విషయంలో ఏమీ పట్టించుకోవటం లేదు. మేము పోయి అడిగితే ఏమంటున్నారంటే అసలు అందులో నిధులే లేవు, లేనప్పుడు మేము ఎట్ట తెచ్చేయమని చెప్పి మా మీద అంటున్నారు. అవసరమైతే మీరు మా మానేసుకోండి, మాకు సంబంధం లేదని కూడా మాట్లాడుతున్నారు. ఇలాంటి పరిస్థితిని మేము ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి అధికారులు మా యొక్క సమస్యలను గుర్తించి మాకు కావాల్సిన విధానంలో న్యాయం జరిగిస్తారని కలెక్టర్ ఆఫీస్ గారి కాడికి రావటం జరిగింది. దీని విషయంలో మా సిఐటి వారి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈ ధర్నాని మీరు అధికారుల ముందుకు తీసుకెళ్లి మాకు కావాల్సిన న్యాయం జరిగించగలరని మీ మీడియాను కూడా కోరుకుంటున్నాం.
గ్రామ పంచాయతీ కార్మికులు ముప్పై ఐదు వేల మంది దాకా ఉన్నారు. సూర్యాపేట జిల్లాలో దాదాపుగా తొమ్మిది వేల మంది పైసలకు గ్రామ పంచాయతీ కార్మికులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా పారిశుద్ధ పనులు చేసేవాళ్ళు, ట్రాక్టర్ తోలేటువంటి వాళ్ళు, తర్వాత కరెంటు పెట్టేటటువంటి కార్మికులు, మల్టీపర్పస్ కార్మికులు అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి తెలంగాణ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం చేసిందండి. తెలంగాణ గవర్నమెంట్లో వేతనాలు పెంచుతాం, పర్మనెంట్ చేస్తామని చెప్పేసి ఆశ పెట్టింది. చాలా కాలం పాటు పోరాటం చేసిన సిఐటి ఆధ్వర్యంలో ఐక్య కార్యాచరణ పేరు మీద. కానీ తెలంగాణ గవర్నమెంట్, ముఖ్యంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ మభ్యపెట్టి మాయ చేసి వాళ్ళ కనీసం వెయ్యి రూపాయలు పెంచుతున్నామని చెప్పేసి ఎన్నికల ముందు చెప్పి పక్కకు పోవటం జరిగింది. ఆ రోజు మేము ముప్పై నాలుగు రోజులు ఐక్య కార్యాచరణ పేరు మీద ధర్నాలు చేయడం జరిగింది. ధర్నాల సందర్భం ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వేదిక దగ్గరకు వచ్చి, టెంట్ దగ్గరకు వచ్చి మీ సమస్యలు పరిష్కరిస్తాం, మల్టీపర్పస్ విధానం రద్దు చేస్తాం, మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాం, మీ వేతనాలు పెంచుతాం, మీ అధికార పార్టీ వేధింపులు లేకుండా చూస్తాం, అట్లా నెల నెల మీ అకౌంట్లో నేరుగా మీ అకౌంట్లో జీతాలు పడే విధంగా మేము చూస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ముఖ్యంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి కే మన రేవంత్ రెడ్డి గారే ఆ మాట చెప్పడం జరిగింది. ఇప్పటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆరు నెలల కాలం అయింది. మేము కూడా ఆరు నెలల పాటు వెయిట్ చేద్దాం అనుకున్నాం వెయిట్ చేద్దాం అనుకున్నాం. మరి ప్రభుత్వం సర్దుకోవాలి కాబట్టి మనం వెయిట్ చేద్దాం. ఇప్పటికే ముఖ్యమంత్రి కలిసారు, సీతక్కని పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నట్టు సీతక్కని కలవటం, ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా కలవటం జరిగింది. మన రాష్ట్ర నాయకత్వం వివిధ రూపాలలో వినతి పత్రం ఏం చేసినాం. కానీ పెడచెవిన పెడుతుంది ప్రభుత్వం, కనీసం పట్టించుకోవట్లేదు. అంటే ప్రభుత్వ ఉద్యోగులకైతే నెల నెల పీఆర్సీ పెంచాలని చెప్పి ఆలోచన చేస్తుంది, ఫైల్ మీద సంతకాలు పెట్టే ప్రయత్నం చేస్తుంది, జీతాలు పెంచే ఆలోచన చేస్తుంది. కానీ వెట్టి చాకరీ చేస్తున్నటువంటి, పారిశుద్ధ పనులు చేస్తున్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి పేద వర్గాలకి జీతాలు పెంచమంటే నేరంగా చూస్తుంది, ఏదో రకంగా తప్పుగా అన్నట్టుగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వీళ్ళు పనే చేయట్లేదని. నిజంగా పారిశుద్ధ పనులు చేయటం వలన ఇలా గ్రామాలు ఆరోగ్యకరంగా ఉన్నాయి. ఇలా కరోనా వచ్చిన సందర్భంలో కూడా కుటుంబ సభ్యుల కంటే గ్రామ పంచాయతీ కార్మికులు వాళ్ళ కుటుంబానికి అండగుండి అన్ని పనులు చేసారు. ఇది ఇప్పుడు ఉన్నటువంటి ఈ వస్తున్నటువంటి ఈ వర్షాకాల సీజన్లో, ఈ సీజన్లో కాక వీళ్ళు కాక తట్టాపార పక్కకేస్తే మాత్రం అంటువ్యాధులు వస్తాయి, చివరికి మొత్తం కలరా వస్తుంది, అన్ని రకాల జబ్బులు వచ్చే ప్రమాదం. దీన్ని ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఆ రకంగా రానున్న కాలంలో జీతాలు పెంచకపోతే సమ్మెకు పోకుండా ఉండాలంటే జీతాలు వెంటనే పెండింగ్ జీతాలు ఎనిమిది నెలల జీతాలు వెంటనే అకౌంట్లు వేయాలి, నేరుగా అకౌంట్లో వాళ్ళ వ్యక్తిగత ఖాతాల్లోకి జీతాలు పొంచే ప్రయత్నం చేయాలి. ఇంకొక పని ఏంటంటే ఇలా అధికార పార్టీ మారింది. కాంగ్రెస్ టీఆర్ఎస్ ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పెట్టారు కాబట్టి తీసేస్తామని చెప్పేసి బెదిరించారు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారులు వచ్చి టీఆర్ఎస్లు పెట్టినాం కాబట్టి మిమ్మల్ని కూడా తీసేస్తామని చెప్పి వీళ్ళు బెదిరిస్తున్నారు. అంటే వీళ్ళు పనిచేసి బెదిరింపులకు గురి కావాలన్నా, అంటే ఎవరు చేయాలి? మరి నువ్వు సర్పంచ్ చేస్తాడా, ఊగుతాడా, ఎంపీటీసీ ఊగుతాడా, ఎంపీటీసీ భార్య ఊగుతాడా, లేకపోతే వార్డు మెంబర్లు వచ్చి పారిశుద్ధ పనులు చేస్తారా, గ్రామ పంచాయతీ పనులు చేస్తారా? మాకు అభ్యంతరాలు. కానీ బెదిరించి ఏదో తుమ్మితే ఊడిపోయి ముక్కలాగా బెదిరిస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కలెక్టర్ గారిని కలుద్దాం అనుకుంటున్నాం. కలెక్టర్ గారు కలిసి మా సమస్యలు విన్నవిస్తాం. సమస్యలు కాక పరిష్కారం కాకపోతే రానున్న కాలంలో పెద్ద ఎత్తున సిఐటి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్మికుల సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేయడం కూడా వెనకడుగు వేయమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.